హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయ కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అన్నంలోకి చపాతీలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా ఇందులోకి మసాలా కోసం మిక్సీ జార్లోకి ఒక 12 వెల్లుల్లి, మీడియం సైజు అల్లం ముక్క ఒకటి, 5 పచ్చిమిర్చిని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ మసాలా కూరకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని ఒక 5 వరకు తీసుకున్నానండి. వీటిని పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ కూరకి ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అన్ని ఉల్లిపాయల్ని ఇదే విధంగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. వంకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసే ముందు బేసన్లో వాటర్ తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసి ఉంచుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కూరకి. ఇప్పుడు అంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో వంకాయ మీల్ మేకర్ కూర ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. సాల్ట్ ఇంకా కారం చివరిలో కంటే ఇలా మొదట్లోనే వేయడం వల్ల కూరకి బాగా కలుస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కారం వేసిన తర్వాత మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ ఏమీ అవసరం పడదండి, మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ కూరని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. అంతే, ఎంతో సులభంగా వంకాయ కూర రెడీ అయింది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవడమే.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.